నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు మీరు. రకరకాలుగా కోరికల్ని నిర్మించుకోవచ్చు. అది వాటర్ టెక్నిక్తో అవ్వచ్చు, లేకపోతే రాసుకునేది అవ్వచ్చు, what ever it is. అయితే ఇవాళ ఏదైనా మేనిఫెస్టేషన్ టెక్నిక్ మాకు నేర్పిస్తారా?
తప్పకుండా నేర్పిస్తా. మేనిఫెస్టేషన్ టెక్నిక్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్ కిందకు వస్తుంది అనమాట. లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అంటే చాలా చిన్నగా చెప్పుకోవాలి అంటే, నువ్వేదైతే ఆలోచిస్తావో అదే అట్రాక్ట్ చేస్తావు, నువ్వేదైతే ఇస్తావో అదే నీ దగ్గరికి వస్తుంది. అలాగే నువ్వు ఏదైతే సంకల్పం చేసుకుంటావో ఆ సంకల్పమే నీ దగ్గరికి వస్తుంది.
అక్క, ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, నాకు అనిపించిన ప్రశ్న. నేను ఏదైతే కోరుకుంటానో అదే అవ్వదు అని అంటూ ఉంటారు, చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మీరు విన్నారా? నేను ఇది ఈ పర్సన్ని ఇష్టపడుతున్నాను, లేకపోతే ఈ దీనికోసం నేను తప్పించాను, అదే అవ్వదు నాకు అని అంటారు. మరి ఇదేంటక్క?
చాలా సందర్భాల్లో నేను కూడా ఒక్కొక్కసారి చూశాను. కొన్ని కొన్ని మన ఆరాన్ని బట్టి కూడా మనకు ఉంటాయి అట్లా. నేను ఏదన్నా విషయం కోసం టెన్షన్ పడలేదనుకో, అనుకోకుండా ఆ విషయం కోసం టెన్షన్ పడాల్సి వస్తుంది.
అదేంటి రివర్స్?
కొన్ని కొన్ని ఆరాస్ అట్లా ఉంటాయి. మన చుట్టూ ఉన్న ఆరా మన రిసీవింగ్ సిగ్నల్స్కి సంబంధించింది అనమాట. ఏదైతే నేను చాలా టెన్షన్ పడ్డాను అనుకో, ఆ పని చాలా సులువుగా అయిపోతుంది అనమాట.
అరే ఇంత టెన్షన్ పడ్డా అనవసరంగా
అనుకున్న చాలా సులువుగా అయిపోతుంది. నేను ఏదైతే టెన్షన్ పడనో ఆ పని నాకు చాలా కష్టతరం అవుతుంది. అలాగే చాలా 99 వర్క్స్ చేసుకుంటూ వెళ్ళిపోతా, ఒక్క పనికి ఎప్పుడైనా బద్దకిచ్చాను అనుకో, అది పెద్ద క్వశ్చన్ మార్కే కూర్చుంటుంది నాకు. చివరికి ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటానా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, నూనె గిన్నె తీసి పక్కకు పెడదాంలే అనుకుంటూ ఉంటాను, ఏదో బద్దకిచ్చాను అనుకో, ఆ నూనె కింద పడుతుంది, ఇంకా డబల్ పని అనమాట.
దాన్ని క్లీన్ చేయడానికి.
అందుకని అసలు బద్దకిచ్చాను, పొరపాటును కూడా బద్దకిచ్చాను. అట్లా కొన్ని ఆరాస్ ఉంటాయి మన చుట్టూరా.
ఓకే, బ్యాలెన్స్ చేయాలి
ఆ ఆరాస్ని ఎట్లా మనం మార్చుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది నేను నేర్చుకున్నాను. అది చెప్తాను, అది కూడా
తప్పకుండా అమ్మ. అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో
చెప్తాను. అయితే ఎవరైతే నేను అనుకున్న పని అవ్వదు, నేను రెండు చేతులు ఎత్తి దండం పెడితే చాలా పనే అవ్వదు అని అనుకున్న వాళ్ళందరూ కూడా మీ మైండ్ సెట్ని మార్చేసుకోండి. యూనివర్స్ ఇప్పుడు అలా లేదు, నేను అడిగింది ఇస్తోంది ఖచ్చితంగా, నేను సరిగ్గా అడగగలుగుతున్నాను అనేది తెలుసుకోండి. మనం ఏం చేస్తాము అని అంటే, నేనైనా కూడా ఇప్పుడు ఆరాలో డిఫరెన్స్ ఉంటుందని చెప్పాను, నేనైనా కూడా ఎక్కడో ఆ భయం అనేది ఉంటుందన్నమాట.
ఆ ఎక్కడో ఉన్న ఆ భయమే ఎదురై వచ్చి కూర్చుంటుంది.
ఓ
ఎటువంటి డౌట్ అనేది ఉండకూడదు మనకి, మన ప్రయత్నంలో ఎటువంటి లోపము ఉండకూడదు అనమాట. అది చాలా ఇంపార్టెంట్.
రైట్ అక్క.
ఆ బలం ఎక్కడి నుంచి వస్తుంది అంటే స్పిరిచువల్గా మనం ఒక గురువుని పట్టుకున్నప్పుడు ఆ బలం వచ్చేస్తుంది మనకి.
రైట్.
కాబట్టి మనం ఎప్పుడు కూడా మీకు ఎవరైతే ఇష్టమో, అటు సాయిబాబా కావచ్చు, దత్తాత్రేయ స్వామి కావచ్చు, శ్రీపాద శ్రీవల్లభులు కావచ్చు, రాఘవేంద్ర స్వామి గారు కావచ్చు, ఎవరైనా కూడా ఒక గురువుని చక్కగా ప్రతి గురువారం దండం పెట్టుకోవడం నేర్చుకోండి. ఆరా నెమ్మదిగా ఎలా క్లెన్స్ చేసుకోవాలో నేను చెప్తాను.
రైట్.
అయితే ఇప్పుడు మనకి మేనిఫెస్టేషన్ టెక్నిక్లో లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది ఏంటి అంటే, నువ్వు ఏది ఆలోచిస్తే నీకు అది జరుగుతుంది అనేది మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు, మీకు ఆఫీస్లో ప్రమోషన్ రావాలి, లేకపోతే మీకు కావాల్సిన డబ్బులు అరేంజ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనం అనుకున్న కోరిక గురించి చెప్తాం. పెళ్ళి అయిపోవాలి అంటే నాకు మంచి సంబంధం వచ్చి నాకు కుదిరింది, ఇప్పుడు డిసెంబర్ లోపలే నాకు డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాము అని చెప్పి రాసేసి చక్కగా పిల్లో దిండు కింద పెట్టుకొని, దిండు అంటారు, తలగడ అంటారు, కొంతమంది తలగడ అంటారు, కొంతమంది దిండు అంటారు, కొంతమంది మెత్త అంటారు.
మెత్త అంటారు ఇక్కడైతే తెలంగాణలో.
దాని కింద ఆ పేపర్ పెట్టేసుకొని పడుకోండి. అయితే రాసేది ఎప్పుడు కూడా జరిగింది అని రాయాలన్నమాట. అర్థమైందా?
ఫ్యూచర్ టెన్స్ లోనే ఉండాలి.
ఫ్యూచర్ టెన్స్ అయిపోయింది, పాస్ట్ టెన్స్లోనే అయిపోయింది,
పాస్ట్ టెన్స్ లో ఉండాలి. ఓకే రైట్. ఫ్యూచర్ టెన్స్ లో అయ్యేది పాస్ట్ టెన్స్ లో అయిపోయిందని రాయాలి, అంతేనా?
అయిపోయిందని రాసి ఈ ప్రెసెంట్ అది జరుగుతుంది. నిజంగా చెప్పాలి అంటే ఎలా రాయాలి అని అంటే, ఇప్పుడు ఎవరైనా పెళ్లి కోసం ఆలోచిస్తున్నారు, నాకు మంచి సంబంధం వచ్చి పెళ్లి కుదిరింది, అక్టోబర్ లోపల ముహూర్తాలు పెట్టుకుంటున్నాము అని చెప్పి రాయండి.
రైట్.
ఓకే, లేదు
రైట్. ఓ నైస్. అయితే ఫ్యూచర్ లో జరగబోయేది, ప్రెసెంట్ ఏం జరుగుతోంది, పాస్ట్ లో అయిపోయింది అన్నట్టు.
ఇలా రాసుకునే టెక్నిక్ ఉంటుందన్నమాట.
అద్భుతం.
ఆ టెక్నిక్ మీకు ఎవరు చెప్పరు, కానీ నేను చెప్తున్నా.
రైట్.
ఎందుకంటే ఒక మెథడ్ చెప్తున్నాము అంటే దానివల్ల ఎవరో ఒక్కళ్ళైనా సక్సెస్ అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మా పాప గురించి రాస్తున్నాం అనుకుందాం, వాళ్ళ కూతురు గురించో వాళ్ళ అబ్బాయి గురించో, అలా రాసేటప్పుడు ఎట్లా రాయాలక్క పేరెంట్స్ చేస్తున్నట్టయితే?
ఓకే, నెక్స్ట్ ఇంకోటి, పేరెంట్స్ చేస్తున్నట్టయితే మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చి వాళ్ళ అమ్మాయిని నచ్చిందని చెప్పారు, ఈ అక్టోబర్ లోపల ముహూర్తాలు పెట్టుకుంటున్నాము అని రాసుకోండి.
అని రాసి వాళ్ళ దిండు కింద పెట్టేయచ్చా?
రాసుకొని తల కింద పెట్టుకోండి అది. ఓకే, లేదు మనం చాలా మాత్రం చూసేది ఆర్థిక ఇబ్బందుల గురించి. మనకి ఈ నెల 1,00,000 రూపాయలు కావాలి, నాకు ఈ నెల 1,00,000 రూపాయలు అరేంజ్ అయ్యాయి, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పెట్టుకోండి. ఈ నెల అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది, ఎప్పటికీ వస్తూ ఉంటుంది, అవునా కాదా? బిజినెస్ వాళ్ళకి చాలా వస్తుంది, ఇంపార్టెంట్ వస్తుంది.
ఇంపార్టెంట్. యా.
అలాగే జాబ్ చేసుకుంటూ ఉంటే కూడా వేరే ఎక్కడైనా మనకి అమౌంట్ అరేంజ్ అవ్వాలి, ఎక్కడైనా అమౌంట్ అరేంజ్ అవ్వాలి. అప్పుడేంటి, నాకు వివిధ రకాలుగా డబ్బు నాకు సమకూరింది, నా ప్రయత్నాలన్నీ ఫలించి వివిధ రకాలుగా నాకు డబ్బు సమకూరింది నాకు అని చెప్పి రాసుకొని పెట్టుకోండి. ఓకే, డబ్బు గురించి రాసుకునేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, ఒక 200 రూపీస్ నోటో, ఒక 100 రూపీస్ నోటో తల కింద పెట్టుకొని పడుకోండి. ఆ నోటు మీకు ఎంత డబ్బులు కావాలి, ఒక 500 రూపీస్ నోటు మీరు పెట్టుకోగలుగుతారు, అంత కట్ట మీకు కనపడుతుంది. ఆ 500 పెట్టుకొని ఓ 1,00,000 రూపాయలు అందాయి నాకు ఖచ్చితంగా, నాకు సమకూరాయి అని ఊహించుకొని ఆ 500 నోటు తల కింద పెట్టుకొని పడుకోండి. ఇది రాసేసి దాని మీద 500 నోట్ పెట్టేసి పడుకోండి డబ్బు గురించి చేసేటైతే. ఒకవేళ ఇన్విటేషన్ గురించి చేస్తున్నారనుకో, చక్కగా ఒక ఇన్విటేషన్ ప్రిపేర్ చేయండి మీరే, మ్యారేజ్ ఇన్విటేషన్. ఇట్లా ఇన్విటేషన్ ఇట్లా ఇట్లా ఉంది, మీరు ఎలా ఎలా ఏ కలర్స్ యూజ్ చేయాలనుకుంటున్నారు ఏంటి ఇవన్నీ ఊహించుకోండి జస్ట్. ఒకవేళ ఇన్విటేషన్ ప్రిపేర్ చేయడం వద్దు అని అనుకుంటే ఊహించుకోండి ఎలా ఏ కలర్ తేవాలనుకుంటున్నారు. ఆ ఇన్విటేషన్ మీద రాముల వారిది శ్లోకం పెట్టారా, ఈశ్వరుడిది శ్లోకం పెట్టారా, ఏ డిస్కషన్ జరిగింది, భోజనాలు ఏ క్యాటరింగ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నారు, ఇవన్నీ ఊహించుకోండి అనమాట. అంటే ఆ ఊహించుకుంటే ఆ పని అవుతుంది ఖచ్చితంగా అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇంకోటి, ఈ పిల్లో టెక్నిక్ ఎప్పుడు కూడా నైట్ చేయాలి. ఓకే, నైట్ చేసేటప్పుడు ఏం చేయాలి, మీ లాస్ట్ థాట్, మీ ఆఖరి ఆలోచన, నిద్రపోయే ముందు ఆఖరి ఆలోచన అదే అయ్యి ఉండాలి. ఓకే, ఏమని, కుదిరిపోయింది సంబంధం, కుదిరిపోయింది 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 అనుకోవాలి. లేదా డబ్బు సమకూరింది, హ్యాపీగా సమకూరింది, ఎటువంటి టెన్షన్ పడకుండా టైంకి అందాయి డబ్బులు అని అనుకోండి. బిజినెస్ బాగా వృద్ధి అయింది, మంచిగా లాభం వచ్చింది ఈ నెల, ఆ లాస్ట్ థాట్ అది అయి ఉండాలన్నమాట. అది
రైట్ అక్క, ఇలా చేసుకోవాలి పిల్లో టెక్నిక్. ఆ పేపర్ని ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
పేపర్ తల కింద పెట్టేసుకున్నప్పుడు కింద పడకూడదు, ఆ పేపర్ ఎప్పటికీ కింద పడకూడదు, జాగ్రత్త పెట్టుకోండి, అలానే పెట్టుకోండి.
అలాగే ఉంచేయచ్చా?
ఆ పని అయిపోయిన తర్వాత నేను చెప్పాను కదా, మా కాల్ చేసి యాషెస్ అన్న పంపించవచ్చు, భగవంతుడికి కృతజ్ఞత చెప్పచ్చు, ఆ పేపర్కి కూడా కృతజ్ఞత చెప్పచ్చు, లేదా ఒక బౌల్లో వాటర్ వేసేసి అది మీ పేపర్ చిన్నగా అయిపోయిన తర్వాత చెట్లలో వేయమని చెప్తూ ఉంటాం మనం ఎప్పుడు, అలా కూడా చేయొచ్చు అనమాట. అదే
అద్భుతం అక్క. బ్యూటిఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్, రకరకాల టెక్నిక్స్ ని చెప్తూ ఉన్నారు. అది వాటర్ థెరపీతో చేసుకోవచ్చు.
పిల్లో మెథడ్ చాలా బాగా పనిచేస్తుంది పద్మిని, ఎందుకంటే ఎప్పుడు మన తల కింద ఉంటుంది చక్కగా, ఆ ఇంటెన్షన్ అనేది పాస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏదన్నా ఒకటి చిన్నప్పుడు మన ప్రోగ్రెస్ రిపోర్ట్స్ దాస్తారు పెద్దవాళ్ళు అన్నా కదా, అవి అలానే ఉంటాయి కదా, మార్కులేం చెరిగిపోయి ఒక్కసారి ఉండాలి.
మారు.
అలా మీరు జాగ్రత్తగా చూసుకుంటే ఓకే, కానీ ఎప్పుడు కూడా ఎవరైనా ఏం చెప్తారంటే పిల్లో లోపల పెట్టమని చెప్పరు. పిల్లోకి మనం పడుకునే పరుపుకి మధ్యలో ఉండాలి.
మధ్యలో ఉండాలి. ఓ ఓకే ఓకే
మధ్యలో ఉండాలి కంపల్సరీగా. అది జాగ్రత్త, కొంచెం కింద పడకుండా చూసుకుంటే సరిపోతుంది, ఏం కాదు.
ఓకే, జాగ్రత్తగా చూసుకోవాలి ఈ బెడ్షీట్స్ మార్చేటప్పుడు అది కింద పడకుండా. ఒకవేళ కింద పడితే మళ్ళీ రాసుకోవచ్చా?
ఆహా, కింద మళ్ళీ రాసుకోవడమే, కింద పడకూడదు ఏది కూడా.
రైట్ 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 బాగుంది అక్క పిలో టెక్నిక్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది డెఫినెట్ గా.
చాలా బాగా పనిచేస్తుందండి. నాకు ఒకసారి ఒంట్లో బాగాలేనప్పుడు టెస్ట్కి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ మంచిగా రావాలి అని చెప్పి వచ్చింది అని నేను రాశాను. అలానే మంచి రిపోర్టే వచ్చింది నాకు.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.